తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. చెడు వ్యసనాల బారిన పడి దొంగతనాలకు పాల్పడుతున్నారు కొందరు యువకులు. kakinada లో జరిగిన తాజా ఘటన దీనికి ఉదాహరణ. తాజాగా దేవాలయం వీధిలో, సాధారణంగా దేవాలయం వీధి అంటేనే మొత్తం జ్యువెలరీ షాప్స్ ఉంటాయి. అందులోను tanishq అంటే మంచి పేరున్న జ్యువెలరీ షాప్ గా చెప్పుకోవచ్చు. ఈ జ్యువెలరీ షాప్ లో బంగారం కొనేందుకు ఓ యువకుడు ఆ షాప్ కు వెళ్ళడం, సేల్స్ మేనేజర్ తనకి నగలు చూపిస్తున్న టైంలో పాయింట్ రేంజ్ బ్లాంక్ లో గన్ పెట్టి వాళ్ళను బెదిరించి అక్కడున్న బంగారం అంతా కూడా ఎత్తుకుని పారిపోవడం అయితే జరిగింది. అయితే అప్పటికప్పుడు తేరుకొని వాళ్ళంతా అరవడంతో అటుగా వెళ్తున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ అతన్ని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి బంగారం, చోరీ చేసిన బంగారాన్ని రికవర్ చేశారు. అలాగే వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆ అంబేద్కర్ కోనసీమ జిల్లా కందికుప్పం గ్రామానికి చెందిన నూకల సతీష్ చెడు వ్యసనాల బారిన పడి ఇలా దొంగతనాలకు తరచూ పాల్పడతాడంటూ కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన నేపథ్యంలో వాళ్ళు చెబుతున్న పరిస్థితి. అయితే చాలా మంది యువకులు సినిమా రేంజ్ లో, కొన్ని సినిమాల ప్రభావమే కానివ్వండి, లేదంటే ఫోన్ల ప్రభావమే కానివ్వండి, ఇలాంటి దొంగతనాలకు తరచూ పాల్పడుతూ ఉన్నారు. అయితే kakinada లో ఈ తరహా ఘటన ఇదే మొదటిసారిగా చెప్పుకోవచ్చు. గన్ గురిపెట్టి మరీ బంగారం చోరీ చేయడం అయితే జరిగింది. అయితే గన్ కూడా ఆ డమ్మీ గన్ గా కూడా డమ్మీ పిస్తోల్ గా వన్ టౌన్ పోలీసులు అయితే చెబుతున్నారు. ఆ ఆ గన్ ని చూసి భయపడిన నేపథ్యంలో ఎవరు కూడా అరవకుండా అలాగే ఉండిపోయారు. ఆ అదే అదనుగా చూసుకుని అక్కడ ఉన్న బంగారాన్ని అంతా కూడా తీసుకుని పరిగెత్తడం అయితే జరిగింది. అయితే కొద్ది దూరంలోనే tanishq jewellery షాప్ కి కొద్ది దూరంలోనే వార్ఫ్ రోడ్ వద్ద ఈ దొంగనైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ అతని వద్ద నుంచి చోరీ చేసిన బొంగ బంగారాన్ని అంతా కూడా రికవరీ చేసి tanishq jewellery షాప్ లో అప్పగించినట్లుగా తెలుస్తోంది. ఇలాంటి ఆ దొంగల్ని కఠినంగా శిక్షించాలంటూ కూడా పబ్లిక్ కూడా కోరుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే కేవలం డమ్మీ పిస్తోల్ ని చూపించి ఈ తరహా ఘటనకు పాల్పడ్డాడంటే మున్ముందు ఇంతకన్నా పెద్ద దొంగతనాలకు పాల్పడే అవకాశం ఉంది. ఇలాంటి వారిని ఆ అసలు నిర్లక్ష్యం వహించకుండా శిక్షించాలంటూ కూడా పబ్లిక్ కూడా కోరుకుంటున్నారు. అలాంటి దొంగల పట్ల జాగ్రత్తగా ఉండాలంటూ కూడా పోలీసులు కూడా హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ చిన్నాతో అనుశ్రీ, సుమన్ టీవీ, kakinada.